Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆపరేషన్ పిఠాపురం మొదలు పెట్టాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈసారి ఎలాగైనా pawan kalyan గారిని అక్కడ ఓడించాలన్న ఒక ప్రయత్నం అయితే కనిపిస్తుంది. అందుకే ఏదో త్రిముఖ వ్యూహం పన్నారు అంటున్నారు. అసలు పిఠాపురంలో jagan గారి ప్లాన్ ఏంటి సార్?
jagan ప్లాన్ పవన్ ఓడించడమే. ఎందుకంటే పవన్ ప్రతిసారి jagan నిన్ను అధ పాతాళానికి తొక్కేస్తా ఇలా మాట్లాడుతున్నాడు కదా. సో అందుకని పవన్ కళ్యాణ్కి వేరే అజెండానే లేదు, తను గెలవాలనే అజెండా కూడా లేదు. pawan kalyan అజెండా అంతా కూడా jagan ఓడించే అజెండానే ముందు నుంచి.
ఓకే.
అందుకని అతను చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్నాడు. చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయాలనేది కూడా పవన్కి ఏం లేదు. పవన్కున్న ఏకైక అజెండా ఈ పది పదకొండు ఏళ్ళ నుంచి జగన్ని దించేయాలి. అంతకుముందేమో జగన్ని రాజకీయాల్లోకి రానివ్వను, నువ్వు ఎట్టి పరిస్థితిలో నేను నేను ముఖ్యమంత్రి అవ్వడు అవ్వడు అని చెప్పేవాడు అంతకుముందు. అయ్యాడు, అయినాక ఇప్పుడు నిన్ను దించేస్తాను దించేస్తానని చెప్తున్నాడు. దాని మీద మీమ్స్ కూడా వచ్చాయి. అంటే ముసలోడు అయ్యే వరకు కూడా ఇదే డైలాగ్ చెప్తుంటాడు పవన్ అని, పవన్ jagan ఎట్టి పరిస్థితుల్లో నేను ముఖ్యమంత్రి కానీనని లేదా దించేస్తానని చెప్తూ ఉంటాడని ఇవి మీమ్స్ కూడా వచ్చాయి. సో ఆ రకంగా అంత కక్షగట్టి జగన్ని ఓడించడమే, తాను అధికారంలోకి రావాలా, తను తమ పార్టీ అధికారంలోకి రావాలని ఎవరన్నా కోరుకుంటారు. కానీ ఎవడో ఒక్కడిని మాత్రం ఓడించేది జీవిత లక్ష్యంగా పవన్ పెట్టుకున్నట్టుగా కనబడుతుంది అది జగన్ని. సో ఏదేమైనా దానివల్ల jagan కూడా, jagan కానీ వైసీపీ కానీ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసి ఈసారి అసెంబ్లీ మెట్లు ఎక్కనివ్వకూడదు ఇతన్ని అని వాళ్ళు కూడా గట్టిగా నిర్ణయం తీసుకున్నారు. అందుకే పవన్ కూడా లేట్ చేశాడు, ఎక్కడ నిలబడుతున్నాడో చెప్పలేదు. చాలా రకాల లీకులు ఇచ్చాడు, భీమవరం ఇచ్చాడు, తర్వాత తిరుపతి ఇచ్చాడు, గాజువాకి ఇచ్చాడు, ఫైనల్గా ఇది ఇచ్చాడు. మధ్యలో కాకినాడ నుంచి ఎంపీ అన్నారు. ఇప్పుడు కూడా తను ఎంపీ అనేది కొట్టిపారేయట్లేదు, పెద్దలతో చర్చిస్తానని మొన్న కూడా అన్నాడు. సో ఇప్పటికి కూడా ఆప్షన్ ఉంది. అంటే మేబీ పవన్ కళ్యాణ్కి కూడా డౌట్ ఉన్నట్టుంది, మనల్ని ఇక్కడ అసెంబ్లీలో అడుగుపెట్టనీకపోతే కనీసం మనం పార్లమెంట్కి వెళ్తే అక్కడేమన్నా రేపు పొద్దున్న లక్కుంటే అక్కడ మంత్రి అయిపోవచ్చు అన్న ఆలోచన కూడా ఉంది. అవ్వచ్చు అవ్వకపోవచ్చు మంత్రి చెప్పలేం, కానీ ఛాన్స్ అయితే ఉంది. సో అందువల్ల pawan kalyan ఓడించడానికి ఇప్పుడు పిఠాపురంను ఎంచుకున్నాడు కాబట్టి pawan kalyan, jagan అక్కడ ఒక త్రిముఖ వ్యూహం అని చెప్తున్నారు. త్రిముఖ వ్యూహం అంటే ఏం లేదు, మూడు మండలాలకి ముగ్గురిని పెట్టాడు. దాని ద్వారా అక్కడ సోషల్ ఇంజనీరింగ్ అప్లై చేస్తున్నాడు అని చెప్తున్నారు. బేసిక్గా అక్కడ మూడు మండలాలు ఉన్నాయి, గొల్లప్రోలు, you Kothapalli, Pithapuram. So పిఠాపురంలో వంగ గీత ఆమె ఇన్ఛార్జ్, అక్కడ పిఠాపురం మండలం కూడా ఆమెకి ఇచ్చారు దాన్ని చూసుకోమని, ఎందుకంటే వంగ గీతనే ఇక్కడ పోటీ చేస్తుంది. రెండవది గొల్లప్రోలుకి కురసాల కన్నబాబుని తీసుకొచ్చారు. యు కొత్తపల్లికి దాడిశెట్టి రాజా మాజీ మంత్రి ఆయన్ని తీసుకొచ్చారు. ఈ మూడింటికి ముగ్గురిని పెట్టారు. దీని కాకుండా ఓవరాల్గా ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ ఇన్ఛార్జ్ అయిన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డిని ఇన్ఛార్జికి పెట్టారు. ఆయన ఆధ్వర్యంలోనే జగన్ని ఓడించే కార్యక్రమం ఆయనకు అప్పగించారు. అక్కడేమో కుప్పంలో వాళ్ళ నాన్నకు అప్పగించారు. ఇటు లోకేష్నేమో మన విజయసాయి రెడ్డికి అప్పగించారు. అలాగా ఒక్కొక్కరు టాప్ లీడర్స్కి అప్పగించినట్టు కనబడుతుంది. ఇక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఏమో పోల్ మేనేజ్మెంటు, డబ్బులు పంచడం, ఇతర వ్యూహాలు వేయడం అవన్నీ కూడా చేస్తు ఇచ్చారు. సో ఇది త్రిముఖ వ్యూహం అని చెప్తున్నారు. ప్రధానంగా ముద్రగడ పద్మనాభాన్ని ఉపయోగించుకొని కాపుల్ని చీల చీల్చడం. ఎందుకంటే పిఠాపురంలో కాపుల సంఖ్య దాదాపు తొంభై ఒక్క వేలు తొంభై రెండు వేలు ఉంటుందని చెప్తున్నారు. మొత్తం రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు వరకు ఓట్లు ఉంటే అందులో కాపులు తొంభై ఒక్క వేలు తొంభై రెండు వేలు ఉన్నాయి. ఇక సో కాబట్టి pawan kalyan నిలబడ్డానికి ఎంచుకోవడానికి కూడా అదే కారణం. సో అతనైతే వేరేదేదో చెప్పాడు, కానీ నిన్న నిన్న నేను అప్పుడే నిలబడి ఉండేవాడిని ఏదో చెప్పాడు. పిఠాపురం నా జన్మస్థలం, ఇక్కడే ఉంటాను, అదేంటి శ్రీపాద వల్లభస్వామి క్షేత్రం ఇది, ఏదో మాట్లాడాడు. నన్ను గెలిపిస్తే ఇక్కడే ఉండిపోతానని చెప్పాడు. దానికి కౌంటర్గా వైసీపీ కూడా ఇతను గెలిపిస్తే అసలు అపాయింట్మెంట్ దొరుకుతుందో చూడండి మీకు, ఒకడు ఆల్రెడీ బాలకృష్ణ ఇలాగే ఉన్నాడు, ఇతను ఇక్కడ ఉండడు అసలు, సినిమాల్లోకి వెళ్ళిపోతాడు, మళ్ళీ వెళ్ళినాక మీకు అసలు మీ ఎమ్మెల్యేని కలవాలంటే కూడా మీకు ఎవరు ఎవరికి ఫోన్ చేయాలో కూడా తెలియదు మీకు అని చెప్తున్నారు. ఈవెన్ అక్కడ ఇప్పుడు తెలుగుదేశానికి ఇన్ఛార్జిగా ఉంటున్న వర్మ కూడా ఇప్పటివరకు నేను pawan kalyan కలవలేదు, రెండు వేల నాలుగులో కలిశాను, పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో కలిశాను, మళ్ళీ కలవలేదని ఆయన కూడా చెప్తున్నాడు. సో ఇటువంటి ఒక కాంటెక్స్ట్ని వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. రెండోది ఏంటంటే అక్కడ కాపులు తొంభై రెండు వేలు అనుకుంటే బీసీలు కూడా ఎనభై ఐదు వేల మంది దాకా ఉన్నారు, ఎస్సీలో ఒక ముప్పై వేల మంది ఉన్నారు. సో ఇప్పుడు వైసీపీ ఫోకస్ అంతా కూడా సోషల్ ఇంజనీరింగ్ ఫోకస్ ఈ బీసీల మీద, ఎస్సీల మీద. వీళ్ళు ఒక అంటే లక్ష పదహైదు వేలు అవుతారు ఇద్దరు కలిస్తే. దీన్ని కానీ టార్గెట్ చేస్తే ఎట్లాగో కాపుల ఓట్లు మనకు కొంత వస్తాయి. ఎందుకంటే వంగగీత కూడా కాపు కాబట్టి ఆమె గతంలో టూ థౌజండ్ నైన్లో కూడా అక్కడ నుంచి ప్రజారాజ్యం పార్టీ తరఫున గెలిచింది. సో ఆమెకు అక్కడ ఏరియాలో పట్టుంది, ఆమెది ఎప్పటి నుంచో అక్కడ నేటివ్ ప్లేస్ కాబట్టి లోకల్ నాన్ లోకల్ కూడా వీళ్ళు ఇప్పుడు తీసుకొస్తున్నారు. కాబట్టి కాపుల్లో మనకు ఎలాగో వస్తుంది. అలా కాకుండా బీసీలో ఎస్సీలో ఈ రెండు బలమైన ఓట్లు, బీసీ ఎనభై ఐదు వేలు, అందులో మళ్ళీ బీసీలో పద్మశాలి ఇరవై ఐదు వేలు, శెట్టిబలిజ ముప్పై వేలు, మత్స్యకార ఫిషర్మెన్ కమ్యూనిటీ అదొక ముప్పై వేలు ఉన్నారు. అందుకని ఈ కమ్యూనిటీస్ మీద ఫోకస్ చేసి ఎస్సీ కూడా ముప్పై వేలు ఉన్నారు. ఎస్సీలో కూడా మాలల శాతం అక్కడ ఎక్కువ ఉంది మాదిగల కంటే. సో నేచురల్గానే మాలలు వైసీపీ వైపు మొగ్గు చూపుతుంటారు. సో జనరల్గానే జగన్కి పాజిటివ్గా ఉంది అక్కడ. దాంతోపాటు ప్రత్యేకంగా కేంద్రీకరించడం కోసం ఈ స్థాయి నాయకుల్ని ఇంకే నియోజకవర్గంలో కూడా jagan దించలేదు. సో ఈ స్థాయి నాయకులను దించి ఒక్కొక్క ఆర్గనైజేషన్ టార్గెట్ చేయడం. మరోవైపు ముద్రగడని రంగంలోకి దించారు. ముద్రగడ ముద్రగడకు కూడా ఆ ఏరియాలో మంచి పట్టుంది. ఆల్రెడీ ముద్రగడ గొల్లప్రోలు సంబంధించి ఒక రహస్య సమావేశం కాపు నాయకులతో వేశాడని చెప్తున్నారు. ఎందుకంటే ముద్రగడ కూడా pawan kalyan ఓడించడం ఒక పర్సనల్గా తీసుకున్నాడు. గతంలో కూడా ఛాలెంజ్ చేశాడు, ముద్ద పిఠాపురం నుంచి ధైర్యం ఉంటే మీరు పోటీ చేయండి అని ఛాలెంజ్ చేశాడు. ఇప్పుడు నేను పార్టీలో ఉన్నాను కాబట్టి నేను ఆ ఛాలెంజ్ కట్టుబడలేదు, అప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నాను కాబట్టి చేశాను. ఇప్పుడు పార్టీ నిర్ణయాన్ని నేను అమలు చేస్తాను, పార్టీ చెప్పిన వాళ్ళని నేను గెలిపించిస్తాను అనేది ముద్రగడ కూడా చెప్పాడు. సో ముద్రగడ ఓవరాల్గా pawan kalyan స్టేచర్ని కాపుల్లో దెబ్బకొట్టడం, ప్రత్యేకంగా పిఠాపురంలోనే ముద్రగడకు కూడా బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తుంది. సో ముద్రగడ కూడా ఒకవైపున రా ఈ కాపు నాయకులంతా కలవడం అది చేస్తున్నాడు. మరోవైపు వీళ్ళు ఈ కురసాల కన్నబాబు కానీ, దాడిశెట్టి రాజా కానీ, ఈ మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ వీళ్ళంతా కూడా మిథున్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఇంకొకటి తెలుగుదేశం ఫ్యాక్టర్ కూడా ఎంత ఉందని చూడాలి. ఇప్పుడు ఎస్ ఎస్ఎన్ఎస్వి వర్మ అక్కడ ఉన్నాడు, ఎస్విఎస్ఎన్ వర్మ. ఈ ఎస్విఎస్ఎన్ వర్మ గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలుగుదేశం రెబల్గా ఇండిపెండెంట్గా నిలబడి గెలిచి తర్వాత తెలుగుదేశంలో చేరాడు చేరిపోయాడు. మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చారు కానీ అక్కడ పెండెం దొరబాబు చేతిలో ఓడిపోయాడు. సో ఇప్పుడు pawan kalyan సీటు కానీ పెద్ద ఎత్తున అక్కడ బండబూతులు తిట్టారు, పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు, తగలబెట్టారు, అవన్నీ చేశారు. అయినా చంద్రబాబు మళ్ళీ పిలిచి అతనికి నేను ఎమ్మెల్సీ ఇస్తాను నీకు అని హామీ ఇవ్వడంతో చల్లబడ్డాడు. కానీ అక్కడ మళ్ళీ గొడవలు జరుగుతున్నాయని చెప్తున్నారు. జనసేన తెలుగుదేశం మధ్య గొడవలు జరుగుతున్నాయి, జనసేన వాళ్ళు తెలుగుదేశం కేడర్ మీద దాడులు చేశారని చెప్తున్నారు. దానికి సంబంధించి మేము బానిసలం కాదు, మేము గెలిపిస్తానంటే అర్థం మేము బానిసలం కాదని ఈయన కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. నిన్న కూడా నేను వర్మ ఒక ఇంటర్వ్యూ చూస్తే ఆయనలో ఎక్కడా ఉత్సాహం లేదు, చెప్తున్నాడు గెలిపిస్తాను అంటున్నాడు, అదే చెప్తున్నాడు తప్ప ఒక ఊపు ఉత్సాహం ఏమీ కనబడలా, చాలా డల్గానే ఉన్నాడు. నాకు జనం లేకపోతే వ్యతిరేకత కూడా ఉంటుందండి, అయినా నేను చెప్తాను అంటున్నాడు. కానీ ఖచ్చితంగా ఆయన చెప్పినా కూడా pawan kalyan గెలిపించడానికి చాలామంది తెలుగుదేశం కేడరు అక్కడ ఉత్సాహంగా లేనట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆ రకంగా అది కూడా పవన్ కళ్యాణ్కి నెగిటివ్. ఆ ఎవరైతే యాంటీగా ఉన్నారో వాళ్ళందరి మీద కూడా వైసీపీ ఫోకస్ చేస్తుంది. ఫోకస్ చేసి ఆ స్థాయి లీడర్లంతా కూడా తమ వైపు తిప్పుకోవడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే pawan kalyan మీద జనసేన మీద కోపం ఉంది కాబట్టి. అసలు ఓవరాల్గానే చాలామంది సీనియర్ విశ్లేషకులు కావచ్చు, రాజకీయాల్లో ఎప్పటి నుంచో ఉన్న సీనియర్ రాజకీయ నాయకులు కావచ్చు చెప్పేది ఏంటంటే ఓవరాల్గా జనసేన ఓటు తెలుగుదేశానికి పడుతుంది కానీ తెలుగుదేశం ఓటు జనసేనకు పడదు అనేది ఎక్కువ మంది చెప్తున్నారు. సో అందువల్ల కూడా పవన్ కళ్యాణ్కి ఇబ్బంది కలగచ్చు అని. ఏదేమైనా jagan మరి ఫోకస్ చేశాడు. pawan kalyan ఏమో నన్ను ఈ ప్రజలు ఇక్కడికి రావద్దంటున్నారు, మీరు రాష్ట్రాన్ని చూసుకోండి మేము మిమ్మల్ని చూసుకుంటాం అంటున్నారు అంటున్నాడు. నిజంగా అదే pawan kalyan నమ్మి అక్కడికి పోకపోతే మాత్రం డేంజర్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. pawan kalyan అక్కడ ఫోకస్ చేయాలి, అక్కడ నిలబడి తను కొట్లాడితే తప్ప గెలిచే పరిస్థితి అంత ఈజీగా అయితే లేదు. ఇది వదిలేసి నేను రాష్ట్రం అంతా తిరుగుతానంటే అసలుకే మోసం వచ్చే పరిస్థితి అయితే ఉంది.
Okay sir, thank you so much.